ఈరోజు భుజంగాసనం చేద్దాం. ముందుగా బోర్లా పడుకొని ఉండాలి. అరికాలు వేళ్ళు నేలను తాకుతూ ఉండాలి. రెండు చేతులు పక్కటెముకల పక్కన ఉంచాలి. గడ్డాన్ని నేలకు ఆనించి ఉంచాలి. ఊపిరితిత్తుల నిండా గాలి పీలుస్తూ తల ఛాతీని పైకి లేపుతూ బొడ్డు వరకు పైకి లేపాలి. దీనిని అర్ధ భుజంగాసనం, హాఫ్ కోబ్రా పోజ్ అంటారు. 30 సెకండ్ల పాటు ఆసన స్థితిలో ఉండి గాలి వదులుతూ నెమ్మదిగా కిందికి రావాలి. ఇప్పుడు పూర్తి భుజంగాసనం చేద్దాం.
ఊపిరితిత్తుల నిండుగా గాలి పీలుస్తూ
నడుం భాగం మొత్తాన్ని పైకి లేపాలి. భుజంగాసనం వలన నడుం నొప్పి తగ్గుతుంది. మెడ, భుజాలు, వెన్ను బలంగా తయారవుతాయి. స్త్రీలకు PCOD, గర్భ సంబంధ సమస్యలు తగ్గిపోతాయి. 30 సెకండ్లు ఆసన స్థితిలో ఉండి ఊపిరి వదులుతూ నెమ్మదిగా కిందికి రావాలి.